Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ శైవ క్షేత్ర పీఠాధిపతులు భారత ధర్మ దేవత బిరుదాంకితులు శ్రీ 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 శివ స్వామీజీ వారి జయంతోత్సవ వేడుకల్లో భాగంగా శ్రీ శైవ క్షేత్రం కార్యనిర్వాహక అధ్యక్షులు LV Kumar, national managing director ఆయిత హేమ, మేనేజర్ కోటేశ్వరరావుల నేతృత్వంలో వాసవి ఇంటర్నేషనల్ పరివార్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు జగిని శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో ఆర్కేపురంలోని శ్రీ శైవ క్షేత్ర పీఠములో జ్యోతి ప్రజ్వలన, గణపతి పూజ, బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా జగిని శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ శివస్వామి జయంతోత్సవాలలో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని రక్తదానం చేశారని తెలిపారు.
వారి అవతరణ దినోత్సవం వేడుకల సందర్భంగా ప్రయాణిక దీక్షగా.
సార్, మీరు ఇక్కడ చూడండి ఒక్కసారి.
పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ శివస్వామి వారి పుట్టినరోజు సందర్భంగా త్రయాంశిక మూడు రోజులు దీక్షగా ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాము.
ఇక్కడ అది అది బ్లడ్ అది కనుక.
ఈ రోజు రక్త.
స్వామీజీ గారి జన్మదిన వేడుకల సందర్భంగా విచ్చేసిన మన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఇప్పుడే.
చేశాము. అందరూ చాలా మంది ఇచ్చేసారు, చాలా మంది ముందుకు వచ్చారు. అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా స్వామివారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజులు కూడా దిగ్విజయంగా చాలా.
అంటే
వాసవి ఇంటర్నేషనల్ పరివార్ అధ్యక్షుడు జగదీష్ శ్రీనివాస్, నేను, అదేవిధంగా ప్రసాద్ గారు, అదేవిధంగా నాంపల్లి శ్రీనివాస్ గారు, ఈ ముగ్గురు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఆర్కేపురంలో శివస్వామి పీఠంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశాము. స్వామివారి పుట్టినరోజు సందర్భంగా పదవ తారీఖు నాడు స్వామివారి పుట్టినరోజు ఉన్నది. అదేవిధంగా ఆంధ్రాలో మొత్తం ఆంధ్రాలో తెలంగాణలో వచ్చి రెండు వందల పదహారు జిల్లాల్లో అమ్మవారిని సారగిస్తున్నాము. అదేవిధంగా సోమవారం రోజు, ఈ రోజేమో బ్లడ్ క్యాంపు, రేపు అమ్మవారి సారే. సోమవారం నాడు ఇదే పీఠంలో medical health checkup, dental camp, eye camp, శివహోమము, అభిషేకము ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేసినందుకు మీకు ఆ భగవంతుడు మమ్మల్ని ఈ విధంగా కృపకు పాత్రం కావాలని కోరుకుంటున్నాను.